మత్తు పదార్థాల సేవనంతో మనిషి తన నియంత్రణ శక్తిని కోల్పోయి విచ్చలవిడిగా ప్రవర్తించే ప్రమాదం ఉందని, ఈ పదార్థాల వాడకం అత్యంత ప్రమాదకరమని జిల్లా ఔషధ నియంత్రణ ఉప సంచాలకులు వి.ఎస్. జ్యోతి హెచ్చరించారు. ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలోని మహర్షి విద్యా సంస్థలో విద్యార్థుల కోసం డ్రగ్స్పై అవగాహన సదస్సు నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ప్రధాన వ్యాఖ్యాతగా పాల్గొన్న జ్యోతి విద్యార్థులకు డ్రగ్స్ వల్ల కలిగే దుష్పరిణామాలపై వివరంగా చర్చించారు. తాత్కాలికంగా ఉపశమనం కోసం డ్రగ్స్ను వాడటం ప్రారంభమవుతుంది, కానీ ఇది తరువాత వ్యసనంగా మారి చివరికి మనిషి జీవితం అంతమవుతుందని ఆమె హితవు పలికారు. అలాగే తెలియని వ్యక్తులు ఇచ్చే తినుబండారాలు తీసుకోవద్దని విద్యార్థులకు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఉప సంచాలకులు జ్యోతి విద్యార్థులతో ముఖాముఖి చర్చ నిర్వహించి మత్తు పదార్థాల వల్ల కలిగే ఆరోగ్య నష్టాలు, కుటుంబ జీవితంపై ప్రభావం తదితర అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో Markapuram drugs inspector B Usharani, పాఠశాల correspondent Suresh, head master C Sairam తదితరులు పాల్గొన్నారు.
ఇలా చేయాలి, ఇది చదువుకోవాలి, ఈ స్థాయిలో ఉండాలి, ఏదో ఒకటి, ఏదో డాక్టర్, ఇంజనీర్, టీచర్, తను అన్నట్టు business man or fashion designing or whatever it is. ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి అవ్వాలనేది అయితే ఉంది కదా, ఉందా లేదా? ఎస్. అలాంటప్పుడు దాన్ని రీచ్ అవ్వడానికి మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? కష్టపడి చదువుకోవాలి. ఇందాక చెప్పినట్టు నాకు మేడం చెప్పారు కదా, discipline, of course dedication, consistency and self belief అనేది అది వెరీ వెరీ ఇంపార్టెంట్. కానీ ఈ రోజుల్లో మీరందరూ టీవీలు, పేపర్లు చూస్తుంటారా? చూస్తూ ఉంటారా? టీవీస్ చూస్తూ ఉంటారు. నేను ఓటీటీల గురించి మాట్లాడలేదమ్మా, ఓటీటీ సిరీస్ గురించి మాట్లాడలేదు. టీవీలు అంటే జనరల్ న్యూస్ ఆర్ సంథింగ్ అట్లా. సో మీరు ఈ మధ్య ఎక్కువ వింటుంటారు ఈ డ్రగ్స్ గురించి, అవునా? విన్నారమ్మా? విన్నారా? సో ఈ ఎందుకు మేడం మా స్టూడెంట్స్కి వచ్చి అంటే దీని గురించి ఎందుకు చెప్తున్నారు మేడం వాళ్ళు అని మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు. ప్రతి ఏటా లక్షల మంది స్టూడెంట్స్, కొన్ని లక్షల మంది స్టూడెంట్స్ ఈ డ్రగ్స్ యొక్క బారిన పడుతున్నారు. ఓకే, దాని గురించి మనం తెలుసుకోవాలా వద్దా? తెలుసుకోవాలా? చాలామంది నాకు మేడం చెప్పినట్టు మీరందరూ ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ కూడా చాలా బాగా రాశారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం లేదమ్మా, ఇక్కడ డ్రగ్స్ అంటే మెయిన్గా ఇప్పుడు నార్కోటిక్ డ్రగ్స్, మత్తు మందులు అంటున్నారు కదా. ఈ నార్కోటిక్స్ డ్రగ్స్ అనేవన్నీ కూడా అంటే ఒక రాంగ్ కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ కూడా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మీద జనరల్గా కొన్ని కొన్ని డిసీజెస్కి, కొన్ని కొన్ని డిసీజెస్ని ట్రీట్ చేయడానికి ట్రీట్మెంట్ కోసం వాడే మందులు. అర్థమైందమ్మా? ఇప్పుడు మేడం అన్నారు కదా, కొన్ని మార్ఫిన్, పెథిడిన్ ఇలాంటివి ఉన్నాయి, ట్రామిడాల్.